హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో aalu kurma ఎట్లా చేయాలనేది చూద్దాం. అది without పెరుగు. జనరల్గా aalu kurma అంటే పెరుగు వేసి చేస్తారు, కానీ ఈ వీడియోలో మనం పెరుగు లేకుండా అదే గ్రేవీ అదే టేస్ట్ వచ్చేటట్టు చేద్దాం. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ మనం ఇట్లా ఒకటి బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఫ్రై చేసి kurma చేస్తాం కదా మనం, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ కొంచెం గరం అయినాక మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, షాజీరా అవన్నీ వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం కొంచెం అవన్నీ వేసుకొని ఒక నిమిషం అంతసేపు మనం ఫ్రై చేసుకోవాలి. అవి ఒక నిమిషం అంతసేపు ఫ్రై చేసుకున్నాక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిగడ్డ, కొద్దిగంత కరివేపాకు ఇవి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారం ఎక్కువనే కాబట్టి నేను 2 మిరపకాయలు తీసుకున్నా. వేసుకొని ఆనియన్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఒకటి సగం టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత పసుపు 1 టీ స్పూన్ వేసుకోవాలి, చిన్నది. వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అంతసేపు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మాడిపోకుండా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోతుంది, మనకు స్మెల్ అనేది రాదు అన్నట్టు, పచ్చివాసన అనేది రాదు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఇవి కట్ చేసి వాటర్లో నానబెట్టిన నేను. ఇట్లా చిన్న చిన్ననే కట్ చేసిన. ఇది మొత్తం హాఫ్ కేజీ ఆలుగడ్డ. ఇది ఇట్లా మరీ పెద్దగా కట్ చేయొద్దు, మరీ చిన్న కట్ చేయొద్దు, కొంచెం ఇట్లా కొంచెం సైజ్ చూసి కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని వాటర్లో వేయడం వల్ల ఇవి నల్లగా కాకుండా ఉంటాయి, లేకపోతే కట్ చేసినాక బయట పెడితే నల్లగా అవుతాయి. ఈ మొత్తం కూడా కొంచెంసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి మనము, ఎందుకంటే ఆలుగడ్డ మొత్తం ఉడకాలి కదా. ఒక 5 నిమిషాలంతసేపు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఆయిల్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా 5 నిమిషాల సేపు ఫ్రై చేసుకుంటే అది ఉడికిపోతాయి. తర్వాత మనం మిరపపొడి ఒక 2 టీ స్పూన్ల మిరపపొడి, 1 టీ స్పూన్ ఉప్పు కొంచెం తక్కువ వేస్తున్నా, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు అని చెప్పి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 1.5 మినిట్ వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, 1 మినిట్ నుంచి 2 మినిట్స్ మధ్యలో మంటని స్టవ్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఒక 2 మినిట్స్ అంతసేపు మనం ఫ్రై చేసుకున్నాం అనుకో, కారం పొడి అనేది కొంచెం మంచిగా ఉడికిపోతుంది, మనకు అది కూడా కొంచెం స్మెల్ రాకుండా బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఒక 3 టమాటాలు మామూలుగా మీడియం సైజు ఉన్నాయి. తర్వాత దాంతోపాటు కొద్దిగా అంత పుదీనా వేసుకొని మళ్ళీ కలిపి టమాటాలు ఉడకబెట్టుకోవాలి మనం. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ దాని మీద మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు ఉడకబెట్టుకోవాలి. ఇవి కూడా కొంచెం తొందరనే ఉడుకుతాయి. ఒక 5 మినిట్స్ అంతసేపు పెట్టేస్తే మనకు టమాటాలు కూడా మంచిగా ఉడికిపోతాయి. ఇట్లా మూత పెట్టుకోవడం వల్ల కొంచెం తొందరగా ఉడుకుతాయి. 5 మినిట్స్ లోపలనే టమాటాలు అనేటివి ఉడికిపోయినాయి. కానీ మధ్యలో మధ్యలో మాత్రం కంపల్సరీ తీసి కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంటాయి. ఇప్పుడు మనం అందులో కొబ్బరి పొడి వేసుకోవాలి. 2-3 టీ స్పూన్ల మధ్యలో కొబ్బరి పొడి వేసుకోవాలి. 2, 2 సగం 3 ఆ మధ్యలో కొబ్బరి పొడి వేసుకొని దాంతోపాటు కొంచెం అంత గరం మసాలా వేసుకోవాలి, హాఫ్ టీ స్పూను వేసుకొని మళ్ళీ ఒక నిమిషం అంతసేపు మనం దాన్ని కలిపి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం 1 సగం గ్లాస్ వాటర్ పోసుకోవాలి.
ఎక్కువ పోయకూడదు, ఒకటి సగం గ్లాస్ పోసుకుంటే మనకు గ్రేవీ అనేది కొంచెం మంచిగా వస్తుంది. ఇది హాఫ్ కేజీ ఉంది కదా ఆలుగడ్డ, అందుకని ఒకటి ఒకటి సగం మనం చూసుకోవాలి పోసేటప్పుడు. మరీ ఎక్కువ చారు చారు లేకుండా మరీ ఎక్కువ గట్టిగా కాకుండా ఇట్లా చూసుకోవాలి. ఎందుకంటే అది ఉడికిన తర్వాత కొంచెం దగ్గరికి అవుతుంది కాబట్టి ఎక్కువ వాటర్ పోయకూడదు. ఇట్లా వాటర్ పోసినాక ఒక 5 మినిట్స్ అంతసేపు మనం ఉడకబెట్టినామంటే మొత్తం మంచిగా ఫ్రై అయిపోతాయి, ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. మీరు కలుపుతుంటే చూస్తారు కదా గ్రేవీ అనేది. ఇది స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.